అందరికందరు ఎటు కాదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు బయలుదేరి రావాలా? ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు.
ఐదోదే ఎన్నో జత?
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి నాలుగవ జతగా. ఐదవ జత వారు మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా? ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు వారి జత బయలుదేరి రావాలా? ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి ఐదవ రౌండ్లో. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి మీరు. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు వారి జత బయలుదేరి రావాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల బాణిజ గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు ఏ చిన్నరత్నం బీతాండ్రపాడు వారి జత బయలుదేరి రావాలి. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాలా?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల బానిజ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోలు విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఐదో జత వారు ఏ చిన్నరత్నం వారు బేతాండపాడు వారి జత బయలుదేరి రావాలా? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా. ఐదవ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహాహాహా. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల బాణిజ గారు బేతంచెర్ల వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా.